అపరిచితుల దయ మన జీవితాన్ని ఎలా మారుస్తుంది? మనం జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా మిగిలిపోతాం. మన కష్టాలు ఎవరికీ అర్థం కావని, మనం నిరాశలో ఉన్నప్పుడు ఎవరూ తోడుగా ఉండరని అనుకుంటాం. కానీ కొన్నిసార్లు జీవితం మనకు ఒక అద్భుతమైన పాఠం నేర్పుతుంది. ఆ పాఠాన్ని మనకు నేర్పేది ఎవరంటే ఒక అపరిచితుడు. ఒక పాత బస్ స్టాప్. వర్షం ప్రారంభమవుతుంది. ఒక అమ్మాయి వర్షంలో తడుస్తూ బస్సు కోసం ఎదురు చూస్తుంది. ఒక వృద్ధుడు ఆమె పక్కన వచ్చి నిలబడ్డాడు. అది ఒక వర్షపు రోజు కథ. అలసిపోయి ఒంటరిగా బస్సు కోసం ఎదురుచూస్తున్న ఒక అమ్మాయి. బస్సు రావడానికి ఇంకా చాలా సమయముంది. వర్షం ఎక్కువవుతుంది. ఆమె తన బ్యాగుని తలపై పెట్టుకొని తడవకుండా ప్రయత్నిస్తుంది. ఆ వృద్ధుడు మెల్లగా తన గొడుగును తెరిచి ఆమెకు ఇబ్బంది లేకుండా ఆమె తలపై పెట్టాడు. ఆ అమ్మాయి ఆశ్చర్యంగా ఆ వృద్ధుడిని చూస్తుంది. ఆమె కళ్ళలో కృతజ్ఞత కనిపిస్తుంది. ఆ వృద్ధుడు చిరునవ్వుతో ఆమె వైపు చూసి ఏమీ మాట్లాడకుండా దూరంగా వెళ్ళిపోతాడు. ఆ వృద్ధుడు ఆమెతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆమెను పేరు అడగలేదు. ఆమె కష్టాన్ని తెలుసుకోలేదు. కేవలం తన చేతిలో ఉన్న గొడుగును ఆమె తలపైన ఉంచి వెళ్ళిపోయాడు. ఆ క్షణంలో ఆమెకు వర్షం కంటే ఎక్కువ ఆశ్చర్యం కలిగింది. ఆ వృద్ధుడి దయ, ఆ చిన్న సహాయం ఆమె మనసులోని భారాన్ని ఒక్కసారిగా దూరం చేసింది. ఆమెలో ఒక కొత్త ఆశను నింపింది. అపరిచితుల దయ ఎక్కడైనా, ఎప్పుడైనా. ఇలాంటి కథలు మన చుట్టూ చాలా జరుగుతూ ఉంటాయి. మనకు తెలియకుండానే మనం కూడా ఒకరికి అపరిచితులం అవుతాం. పరీక్షల కష్టం. ఒక విద్యార్థి పరీక్షల ఒత్తిడిలో ఉన్నప్పుడు తను చదువుకుంటున్న క్యాంటీన్లో టీ ఇస్తున్న వ్యక్తి "ఎక్కువ ఆలోచించకండి, అంతా మంచే జరుగుతుంది" అని చెప్పిన చిన్న మాట.
ఆర్థిక కష్టం. ఒక ఉద్యోగికి జీతం రాక బిల్లులు కట్టడానికి డబ్బులు లేనప్పుడు తాను నమ్మిన ఒక అపరిచితుడు ఎలాంటి ఆశ లేకుండా సహాయం చేయడం. దోవ తప్పినప్పుడు. ఒక కొత్త ఊరికి వచ్చినప్పుడు దోవ తెలియక కష్టపడుతున్న మనకు ఒక అపరిచితుడు వచ్చి సరైన దారి చూపించడం. ఈ చిన్న చిన్న సంఘటనలు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో మనం ఊహించలేము. అవి మనలో మనుషులపై నమ్మకాన్ని పెంచుతాయి. ప్రపంచం ఇంకా మంచిగానే ఉందని మనకు భరోసా ఇస్తాయి. ఆ భరోసా మన కష్టాల నుంచి బయటపడడానికి ఒక శక్తిగా మారుతుంది. మనం కూడా అపరిచితులుగా మారుతాం. మనకు ఎదురైన అపరిచితుల దయ మనలో ఒక కోరికను పుట్టిస్తుంది. మనం కూడా ఇంకొకరికి అలాంటి మనిషిగా మారాలి. చిన్న సహాయం, ఒకరికి దారి చూపించడం, నవ్వుతూ పలకరించడం, కష్టంలో ఉన్నవారికి ఒక మంచి మాట చెప్పడం, ఇవి అన్నీ చిన్న పనులే, కానీ అవి ఎదుటివారి జీవితంలో పెద్ద మార్పును తీసుకువస్తాయి. ప్రేమను పంచుకోవడం. మనం కూడా ఎలాంటి ఆశ లేకుండా ఇతరులకు సహాయం చేయడం వల్ల మన మనసు కూడా ఆనందంతో నిండిపోతుంది. ఆ ఆనందం మనల్ని కాపాడుతుంది. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఎవరూ తోడుగా లేరని బాధపడకండి. గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో ఎక్కడో ఒకచోట ఒక అపరిచితుడు మీకోసం ఎదురు చూస్తున్నాడు. మీ సాయం కోసం, మీ ప్రేమ కోసం. ఆ రోజు వర్షంలో గొడుగు ఇచ్చిన ఆ వృద్ధుడు ఆ అమ్మాయికి తెలియదు. కానీ అతను ఆమె జీవితంలో ఒక మార్పును తీసుకొచ్చాడు. ఆ మార్పు ఆమెను నిస్సహాయత నుంచి ఆశ వైపు నడిపింది. మనం కూడా అలాంటి అపరిచితులుగా ఉందాం. మన చిన్న దయ, మన చిన్న సహాయం ఇంకొకరి జీవితాన్ని మార్చగలవు. అపరిచితుల దయకు కృతజ్ఞత చెప్పండి. మీ దయతో ఇంకొకరికి స్ఫూర్తినివ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి? అప్పటి వరకు సెలవు. నమస్కారం.